దేశం కోసం ఆలోచించే వ్యాపార సంస్థగా ఎల్లప్పుడూ టాటాలు ముందు ఉంటారని మనందరికీ తెలిసిందే. తమ వ్యాపారాల ద్వారా వచ్చిన మొత్తాన్ని తిరిగి సమాజ హితానికి వినియోగించే గ్రూప్ టాటాలు. తాజాగా ముంబైలోని Tata Institute గొప్ప ఆవిష్కరణ గురించి ప్రకటించింది. మానవ క్యాన్సర్ మళ్లీ తిరిగి రాకుండా నిరోధించే సాధారణ చికిత్స ఔషధాన్ని కనుగొన్నట్లు ప్రకటించింది. మొదటిసారి క్యాన్సర్ బారిన పడి బయటపడ్డ వ్యక్తులకు తిరిగి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుందని తెలిసిందే. అయితే దీనిని నిరోధించే మందును Tata Institute మాత్రల రూపంలో కనిపెట్టింది. దీనిపై పరిశోధకులు దాదాపు 10 ఏళ్లుగా పనిచేస్తున్నారు. ఈ టాబ్లెట్ రోగుల్లో క్యాన్సర్ పునరావృతం కాకుండా నిరోధించడానికి రేడియేషన్ థెరపీ, డ్రగ్ థెరపీ వంటి చికిత్సల దుష్ప్రభావాలను 50% వరకు తగ్గిస్తుందని వెల్లడైంది. టాటా మెమోరియల్ హాస్పిటల్లో senior cancer surgeon doctor Rajendra Padve drug discovery research టీంలో భాగమయ్యారు. ఎలుకల్లో క్యాన్సర్ కణాలను పంపి తర్వాత చికిత్స చేసినట్లు వెల్లడైంది. అలా క్యాన్సర్ కణాలు చనిపోయినప్పుడు అవి చిన్న ముక్కలుగా విరిగి క్రోమాటిన్ కణాలను ఏర్పరుస్తాయి. ఈ కణాలు రక్త ప్రవాహం ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు ప్రయాణించగలవు. అవి ఆరోగ్యవంతమైన కణాల్లోకి ప్రవేశించినప్పుడు ఆ కణాలను క్యాన్సర్గా మార్చే శక్తి ఉంటుందని వివరించారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు వైద్యులు ఎలకలకు రెస్వారాట్రల్, కాపర్ కలిగిన యాంటీ ఆక్సిడెంట్ మాత్రలను అందించారని డాక్టర్ రాజేంద్ర పద్వే తెలిపారు. R+CU chromatin కణాలను నాశనం చేసే ఆక్సిజన్ అణువులను ఉత్పత్తి చేస్తుంది. ఎలుకలపై జరిగిన ప్రయోగ ఫలితాల ప్రకారం క్యాన్సర్ చికిత్స సైడ్ ఎఫెక్ట్స్ ను తాజాగా కనిపెట్టిన మాత్రలు 50% తగ్గించడంతో పాటు క్యాన్సర్ తిరిగి రాకుండా నిరోధించడంలో 30% ప్రభావవంతంగా పనిచేస్తున్నట్టు టాటా వైద్యులు గుర్తించారు. దశాబ్ద కాలం శ్రమించి కనిపెట్టిన మందు ప్యాంక్రియాటిక్, ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్లో మంచి పనితీరును కనబరిచింది. అయితే దీనిని అందుబాటులోకి తీసుకొచ్చే ముందు Food Safety and Standards Authority of India ఆమోదం కోసం వేచి ఉంది. ఆమోదం పొందిన తర్వాత జూన్, జూలై నుంచి మార్కెట్లోకి మందు అందుబాటులోకి రానుంది. పైగా ఈ మాత్ర కేవలం 100 రూపాయలకే అందుబాటులోకి రాబోతుంది. లక్షల మంది రోగులకు పెద్ద ఉపశమనంగా దీనిని చెప్పుకోవచ్చు.